అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. మొదటి కొరింథీ 1:29. ఎవరిని ఏర్పరచుకుని ఉన్నాడు? 27 నుంచి 29 వచనాలు చూస్తే, వెర్రి వారిని ఏర్పరచుకుని ఉన్నాడు, బలహీనులైన వారిని ఏర్పరచుకుని ఉన్నాడు, నీచులైన వారిని ఏర్పరచుకుని ఉన్నాడు, తృణీకరింపబడిన వారిని ఏర్పరచుకుని ఉన్నాడు, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. వారిని ఎందుకు ఏర్పరచుకుని ఉన్నాడు? వారిని అంటే వారిని సిగ్గుపరచుటకు అని వ్రాయబడి ఉంది. ఎవరిని? జ్ఞానులను సిగ్గుపరచటానికి లోకములో నుండి వెర్రి వారిని ఏర్పరచుకున్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచటానికి లోకంలో నుండి బలహీనులైన వారిని, ఎన్నికైన వారిని సిగ్గుపరచటానికి, ఎన్నికైన వారిని వ్యర్థపరచటానికి లోకంలోనున్న నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. వెర్రి వారిని, బలహీనులను, నీచులను, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని ఎందుకు ఏర్పరచుకుని అన్నాడంటే ఒక అద్భుతమైన మాటను ఇక్కడ చూడగలం. ఏమంటే, ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు అని వ్రాయబడింది. Praise lord. 26వ వచనం, సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి, మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశం వారైనను అనేకులు పిలువబడలేదు. అయితే 24వ వచనం, పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. Praise lord. 30 నుంచి 31 వచనాలు చూస్తే, అందుకే క్రీస్తు యేసునందున్న వారైతే అతిశయించేవారు ప్రభునందు మాత్రమే అతిశయించవలెను అని బోధించబడుతూ హెచ్చరించబడుతూ ఉన్నాం. అందుకే దేవుని ఎదుట మనము ఏమై ఉన్నవారమో జ్ఞాపకం చేసుకొనవలసిన వారం. ఆయన చేతిలోనున్న మట్టి ముద్దలం, ఆయన నోటి ఊపిరి అయి ఉన్నవారము, అడవి గడ్డి లేక అడవి పువ్వు వంటి వారము, త్రాసు మీద ధూళి వంటి వారము, పురుగు వంటి వారము అన్న విషయాన్ని మరి ఈ భూమిపై మనకు ఆయుష్ ఉన్నంత వరకు గుర్తు చేసుకుని జ్ఞాపకం ఉంచుకుని, మరి 25వ వచనంలో చెప్పబడినట్లుగా దేవుని వెర్రితనము మనుష్య జ్ఞానము కంటే మరి జ్ఞానము గలది, దేవుని బలహీనత మనుషుల బలం కంటే బలమైనది. అందుకే దేవుని ఏర్పాటును నీవు నేనును మనమందరమును ప్రభునందు ఏర్పాటును బట్టి మనమందరమును ప్రభునందే అతిశయించాలి. 31వ వచనం, మనకు జ్ఞానమును నీతియు పరిశుద్ధతయు విమోచనయు అయిన ఆయన పట్ల, అంటే ఆ దేవుని పట్ల మనం కృతజ్ఞులమై స్తుతించబద్ధులమై ఉన్నాము. ఆమేన్. ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. అవును ప్రభువా, జ్ఞానులైన వారు ఎంతోమంది ఉన్నారు, బలవంతులు ఎంతోమంది ఉన్నారు, ఎన్నికైన వారు ఎంతోమంది ఉన్నారు. కానీ వారిని అందరిని విడిచి నన్ను నీవు ఏర్పరచుకున్న రీతిని బట్టి మీకు స్తుతులు అర్పిస్తున్నాం తండ్రి. నీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను బట్టి నేను అతిశయించకుండునట్లు, మేమెవరమైనను మమ్మను బట్టి మేము అతిశయించకుండునట్లు, నీ జ్ఞానాన్ని బట్టి, నీ విమోచన బట్టి, నీ ఏర్పాటును బట్టి, నీ పరిశుద్ధతను బట్టి మేము అతిశయిస్తూ నీ పట్ల కృతజ్ఞతతో, మమ్మల్ని ఏర్పరచుకున్న విధానాన్ని బట్టి నీ పట్ల కృతజ్ఞతతో నిన్ను ఆరాధించినట్లను, కృతజ్ఞతను కలిగి జీవించినట్లును నీ కృప ఎల్లప్పుడూ నాకు మాకు దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.